ఆల్మోస్ట్ ఈ రోజుతో లాస్ట్ అయిపోయింది. ఇక్కడ మేము ఇక్కడ నుండి బయలుదేరుతాం. రేపు ఒక లాస్ట్ గేమ్ ఉంది ఇక్కడే. సో హెవీ స్నోఫాల్ పడుతుంది. మేము ఆల్మోస్ట్ నార్మల్ ఇప్పుడు శ్రీనగర్ నుండి మన సౌత్ ఇండియా నుంచి అయినా మనం ఒకవేళ లెక్కించుకుంటే 10,000 ఫీట్ ఎబో హైట్లో ఉన్నాం.
Sea level.
అంటే ఆల్మోస్ట్ 500 మీటర్ల ఎబో హైట్లో ఉన్నాం. సో స్నోఫాల్ నిన్న నుంచి చాలా హెవీగా స్నోఫాల్ అవుతుంది. సో ఈ లొకేషన్స్ రేపటితో కంప్లీట్ కాబోతున్నాయి. సో రేపు ఫైనల్ ఒక మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ తర్వాత మేము ఇక్కడ నుంచి మళ్ళీ వాపస్ వెళ్ళిపోతాం. సో ఏదేమైనా స్పెషల్ ఎక్స్పీరియన్స్. సో మీ అందరి కోసము నేను ఈ లొకేషన్ షూట్ చేస్తున్నా. సో మీరందరూ చూడండి, బాగుంటుంది. వీలైతే వింటర్లోనే రండి. సమ్మర్లో వస్తే నాకు తెలిసి ఇదంతా గ్రీనరీ అవుతుంది. అయితే ఫేజ్ 1, ఫేజ్ 2కి వెళ్తే అప్పుడు కొంచెం ఏమైనా మంచి ఉంటుందేమో, కానీ నార్మల్గా అయితే మీకు తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ వాటర్ మనకి రూప్ వే ద్వారా రావాలి అన్నా కూడా హెవీ కాస్ట్ అన్నమాట. మళ్ళీ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి మీరు ముందస్తు. మీరు డైరెక్ట్ వచ్చి టికెట్ తీసుకుంటా వస్తా అంటే కుదరదు. సో మేలో ఏంటంటే మే టైంలో, సమ్మర్ టైంలో వస్తే మీకు అంత గ్రీనరీ ఉంటుంది మొత్తం కింద గుల్మార్గ్. ఈ ఫేజ్ 1, ఫేజ్ 2కి వెళ్తే కొంచెమే మీకు ఈ మంచు ఉంటుంది. సో మీరు మంచుని ఎంజాయ్ చేయాలి, ఇలా మంచి ఈ వెకేషన్లో రావాలి అంటే మీరు 100% వింటర్ సీజన్లోనే రావాలి. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఆ టైంలోనే వస్తే మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. Thank you.